మేడ్చల్ జిల్లా నగర్ పరిధిలో హ్యాష్ ఆయిల్ అమ్ముతున్న ముగ్గురిని బాలనగర్ పోలీసులు పట్టుకున్నారు విశ్వసనీయ సమాచారం మేరకు ఫతేనగర్ ఫ్లైఓవర్ వద్ద హ్యాష్ ఆయిల్ విక్రయిస్తున్న నిందితులను అదుపులోకి తీసుకున్నారు వారి దగ్గర నుంచి రెండు లీటర్ల హ్యాష్ ఆయిల్ బైక్ మూడు ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు హ్యాష్ ఆయిల్ విలువ సుమారు పన్నెండు లక్షల రూపాయలు ఉంటుందని నిందితులు బాలరాజు సతీష్ వ్యక్తి మన మోసాపేట ఏరియాలో ఉంటాడు ఈజ్ నేటివ్ ఆఫ్ శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ ఈ పండక్కి ఊరెళ్లిన తర్వాత అతనికి ఆల్రెడీ ఇంతకుముందు కూడా ఈ డ్రగ్స్కి సంబంధించినటువంటి కేసులు అరెస్ట్ అయినటువంటి సందర్భాలున్నాయి అంతకుముందు ఒకసారి మన బాలానగర్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కూడా డ్రగ్స్ కేసులు అరెస్ట్ చేయడం జరిగింది అదేవిధంగా కూకట్పల్లి పోలీసులు కూడా డ్రగ్స్ కేసులు అదేవిధంగా ఒక మర్డర్ కేసులో కూడా అరెస్ట్ చేయడం జరిగింది అతను నేటివ్ ఆఫ్సర్గా ఉన్న సంక్రాంతి పండగకి ఊరికి వెళ్ళిన తర్వాత అక్కడ అతనికి ఉన్నటువంటి కాంటాక్ట్స్లో చింతపల్లి ఏరియాలో నాగార్జున అనేటటువంటి వ్యక్తి నుంచి క్యాషాయిల్ని తీసుకోవడం జరిగింది అదేవిధంగా అతను ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ ఆల్రెడీ కాంట్రాక్ట్స్ లో ఉన్నటువంటి సతీష్ నగేష్ అనేటటువంటి వాళ్ళు ఇద్దరు కూడా బోయిన్ఫల్ ఏరియాకి సంబంధించినటువంటి వాళ్ళు వీళ్ళిద్దరితో కూడా గతంలో ఉన్నటువంటి పరిచయాల వల్ల వారికి ఈ యాష్ అందించడం జరిగింది ఈరోజు తెల్లవారుజామున వాళ్ళు ఈ బాలరాజు దగ్గర నుంచి యాష్ ఆయిల్ ప్రొక్యూర్ చేసుకొని తీసుకెళ్తున్నప్పుడు నగర్ బ్రిడ్జ్ దగ్గర మన ఎస్ఓటీ సిబ్బంది లా అండ్ ఆర్డర్ సిబ్బంది వెహికల్ చెకింగ్ లో భాగంగా వాళ్ళని అదుపులోకి తీసుకోవడం జరిగింది వాళ్ళ దగ్గర నుంచి స్వాధీనం చేసుకున్నటువంటి మెటీరియల్ తో పాటు అదేవిధంగా తర్వాత బాలరాజు ఇంటి దగ్గర కూడా సెర్చ్ చేసినప్పుడు అక్కడ కూడా మనకి ఆల్రెడీ ఫైవ్ ఎంఎల్ బాటిల్స్ లోకి ట్రాన్స్ఫర్ షిఫ్ట్ చేసినటువంటి కూడా చేయడం జరిగింది ఈ ఎంటైర్ ఆపరేషన్ కూడా సమయం చాలా చక్కగా లీడ్ చేసినటువంటి మన డీసీపీఎస్ఓటి ఎస్ఓటి శ్రీనివాస్ గారు అదేవిధంగా అడిషనల్ డీసీపీ ఎస్ఓటి శోభన్ మన ఏసీపీ గంగారాం అదే